హాయ్ అండి, welcome to Soumya's kitchen. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే mutton curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒకసారి కనుక ఈ విధానంలో చేసుకుంటే పద్దాక ఇలాగే చేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా టెండర్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. నేను ఇక్కడ mutton curry అనేది ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక త్రీ మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు దీంట్లోకి వేసుకొని ఈ ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక బిగ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నుండి పచ్చి వాసన పోయే వరకు చక్కగా కలుపుకోవాలి. కర్రీ టేస్ట్ అంతా కూడా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన దాన్ని బట్టి డిపెండ్ అవుతుందండి. ఒక రెండు నిమిషాలైనా సరే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయాక శుభ్రంగా కడుక్కున్న ఒక కేజీ mutton వేసుకుంటున్నాను. నేను ఇక్కడ mutton అనేది కొంచెం ముదురు మాంసం తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆ mutton లో నుండి వాటర్ రిలీజ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి mutton లో నుండి. అలా వచ్చాక మాత్రమే మన టేస్ట్కి తగినట్టు ఉప్పు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఆ ఉప్పు కారం అనేది mutton కి చక్కగా పట్టించాలి. అప్పుడే ముక్కకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుందండి. ఒక టూ మినిట్స్ పాటు సిమ్లోనే కుక్ చేసుకోండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఈ కర్రీ ఎలా కుదిరింది అన్నది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఇప్పుడు mutton curry మీద మూత పెట్టేసుకున్నాం కదండి. mutton కర్రీలో నుండి వచ్చిన వాటర్ అనేది కంప్లీట్గా ఎగిరిపోయే వరకు కర్రీని కుక్ చేసుకోవాలి. mutton నుండి వచ్చిన వాటర్ అనేది కంప్లీట్గా ఎగిరిపోవాలండి. అలా ఎగిరిపోతేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలకు ఒక్కసారైనా సరే కర్రీని కలిపి ఆ వాటర్ అనేది ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూస్తే ఆ నీసు నీళ్ళు అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది తేలుతుందండి. అలా ఆయిల్ తేలాక మాత్రమే ఒక నాలుగు పండిన టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నానండి. మీరు mutton లేతదైతే ఒక రెండు మూడు విజిల్లు వచ్చాక తీసేసుకోండి. ముదురుదైతే ఒక ఐదు నుండి ఏడు విజిల్ల వరకు రానియండి. ఆ ప్రెషర్ అంతా పోయాక మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం ఏదైనా తగ్గినట్టయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు కర్రీని కుక్ చేసుకోవడమే. ఈ కర్రీ అనేది కొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ కనుక తేలిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mutton curry. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన